తెలుగుదేశం పార్టీకి మద్దతుదారులుగా ఉంటారని పేరున్న అనలిస్టులు, కొందరు సీనియర్ జర్నలిస్టు చిరంజీవిని టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. ఇదే పవన్ కళ్యాణ్ 3 ఏళ్లుగా తమ అన్నను జగన్మోహన్ రెడ్డి అవమానించారంటూ పదే పదే మాట్లాడుతూ వచ్చారు కదా, మరి ఆ రోజు ఎందుకు చిరంజీవి మాట్లాడలేదు? పవన్ కళ్యాణ్ చెప్తున్నది తప్పు అని ఆ రోజు ఎందుకు చెప్పలేదు? బాలకృష్ణ ఒక మాట అనగానే వెంటనే నిమిషాల్లో లేఖ ఎందుకు విడుదల చేశారు? అంటే పవన్ కళ్యాణ్ కు రాజకీయంగా ఉపయోగపడితే మాత్రం ఒక అబద్ధాన్ని వెనుకేసుకొస్తారా? ఇప్పుడు బాలకృష్ణ అనేసరికి వెంటనే ప్రకటన ఇస్తారా? ఇదేనా చిరంజీవి వ్యక్తిత్వం అని ప్రశ్నించే స్థాయికి తెలుగుదేశం పార్టీ అనలిస్టులు వెళ్ళిపోయారు. వైసీపీ వాళ్ళంతా వక్రీకరించేశారు. బాలకృష్ణ తమ అన్నను ఎక్కడా కూడా అవమానించలేదు అని చెబుదామా అంటే అప్పటికే చిరంజీవి మొత్తం లేఖ విడుదల చేశారు. చంద్రబాబు నాయుడు వైఖరి పైన కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిజంగానే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ జనసేన గౌరవాన్ని కాపాడాలి అని అనుకుంటే తన బావమరిది అయిన బాలకృష్ణ గారికి ముందే అలర్ట్ ఇచ్చి జనసేన పార్టీ నుంచి మీ వ్యాఖ్యలపైన ఒక ఖండన వస్తుంది శుతిమెత్తగా, తిరిగి దాని మీద రియాక్ట్ కాకుండా ఉండండి అని చెప్పేసి జనసేన పార్టీ నుంచి బాలకృష్ణ వ్యాఖ్యలు ఖండించేలాగా ఒక ప్రకటన వచ్చి ఉండి ఉంటే పరిస్థితి ఇంకోలా ఉండేది. అటు జనసేన పార్టీ కార్యకర్తల్లో మాత్రం ఆక్రోశం, ఆవేదన, ఆందోళన, వైరాగ్యం అన్ని ఒకేసారి కనిపిస్తూ ఉన్నాయి. అసలు ఈ కూటమి కలిసి ఉండడం వల్ల ఎవరికి ఉపయోగం? ఏకంగా చిరంజీవిని అవమానించినా సరే మనం ఏమీ చేయకుండా మౌనంగా ఉండే పరిస్థితి ఉన్నప్పుడు కూటమి ఎలా అవుతుంది? తెలుగుదేశం పార్టీ కింద జనసేన పార్టీ పనిచేయడం అవుతుంది కానీ.